రోజు అడవిలో ఒక సింహం చెట్టు కింద నిద్రిస్తున్నప్పుడు ఒక చిన్న ఎలుక సరదాగా సింహం శరీరం మీద పరుగులు తీస్తూ ఆటలాడింది. దీనివల్ల సింహం మేల్కొని కోపంతో ఎలుకను పట్టుకుంది. సింహం దాన్ని తినబోతుండగా భయపడిన ఎలుక, దయచేసి నన్ను వదిలేయండి, ఏదో ఒకరోజు నేను మీకు ఉపయోగపడతాను అని వేడుకుంది. సింహం ఎలుక మాటలు విని నవ్వింది. నీవు ఇంత చిన్నదానివి, నాకెంత సహాయం చేయగలవు అని దయతో విడిచిపెట్టింది. కొన్ని రోజుల తర్వాత కొందరు వేటగాళ్ళు అడవిలోకి వచ్చి సింహాన్ని వలతో పట్టుకొని ఒక పెద్ద చెట్టుకు బలంగా కట్టేశారు. బయటపడేందుకు సింహం ఎంతో ప్రయత్నించింది. గర్జిస్తూ అనేకసార్లు అల్లాడింది. ఆ సమయంలో ఆ చిన్న ఎలుక అటుగా వచ్చింది. సింహం కష్టంలో ఉందని గమనించి వెంటనే తాళ్లను తన పంటితో కొరకడం ప్రారంభించింది. కొద్దిసేపట్లోనే తాళ్ళు తెగిపోయాయి. సింహం స్వేచ్ఛను పొందింది. సంతోషంతో ఇద్దరూ కలిసి అడవిలోకి వెళ్ళారు.